హాయ్ అండి. యాక్చువల్లీ ఈ టైంలో నేను ఎప్పుడు వీడియో అయితే పోస్ట్ చేయను, మోస్ట్ ప్రాబబ్లీ చేయను ఈ టైంలో వీడియో. కాకపోతే ఒక రెండు విషయాలు అయితే నేను మీతో షేర్ చేయాలి, అందుకని చెప్పేసి వీడియో అయితే మా పెద్ద పాప షూట్ చేసింది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు దగ్గర దగ్గర 7 అవుతుందండి ఈ టైంకి. సో వాయిస్ ఓవర్ అయితే ఇప్పుడు ఇస్తున్నాను. ఏం చెప్పాలనుకుంటున్నానో కూడా చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటిదంటే, పాప కదా వీడియో తీసింది, వీడియో అంతా షేక్ అవుతూ వస్తుందన్నమాట. నా బాధ చూడలేక అమ్మ ఎక్కడ పడితే అక్కడ ట్రైపోడ్ తిప్పడం ఎందుకులే అమ్మ, నేను చేస్తలే అని చెప్పేసి షూట్ చేసింది అనమాట. Thank you బంగారు తల్లి. అయితే వీడియో మేబీ కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ టైం కదా తను వీడియో ఇట్లా షూట్ చేయడము. అయితే రెండు విషయాలు చెప్పాలని అనుకున్నాను కదా. యాక్చువల్లీ నేను ఇంతకుముందు ఒక వీడియో పోస్ట్ చేశానండి, షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను. అందులో నేను అంటే నాకు అంటే కొంచెం డల్గా ఉన్నానని చెప్పేసి మా హస్బెండ్ నన్ను స్ట్రీట్ ఫుడ్ తినిపించడానికి అని చెప్పేసి తీసుకెళ్లారు హైటెక్ సిటీకి అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఆ షార్ట్ వీడియో కింద శ్రీనివాస్ రెడ్డి గారు అయితే నాకు కమెంట్ చేశారండి, ఇవన్నీ వదిలేసి మంచిగా హ్యాపీగా ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి, మంచి లైఫ్, మంచి ఫ్యామిలీ, మంచి కిడ్స్ అని చెప్పేసి అన్నీ నెక్స్ట్ రీస్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అన్నారనమాట. దానికి నేను రిప్లైగా అంత ఓపిక లేదండి అని చెప్పేసి అన్నాను. తర్వాత తనేమన్నారంటే, మీకు మేబీ బోర్గా అనిపించచ్చు కానీ చెప్పేది క్లియర్గా వినండి, మీకు అర్థమవుతుంది, ఏంది కమెంట్ ఏంది రిప్లై ఏంది అని చెప్పేసి అనుకోకండి, ఫస్ట్ నేను చెప్పేది ఏంటిదో వినండి ఫస్ట్. అండ్ తనేమన్నారంటే, మీరు ఇట్లనే అంటారు, ఖచ్చితంగా మీకు Age Bar అయ్యే వరకు మీరు అప్లై చేస్తూనే ఉంటారు. UPSC ఎట్లా Age Bar అయ్యే వరకు అప్లై చేశారు, 46 ఏజ్ వరకు మీరు ఖచ్చితంగా అప్లై ట్రై చేస్తూనే ఉంటారు అని చెప్పేసి అన్నారు. రాదు రాదు చేయను చేయను అనుకుంటూనే ఫస్ట్ అప్లై చేసే వాళ్ళ ఫస్ట్ మీరే ఉంటారు అప్లై చేసే దాంట్లో ఫస్ట్ అని చెప్పేసి అన్నారనమాట. To be frank, same same dialogue <laughs> మా ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు, నువ్వు రాయను అంటావు, ఇప్పటికే నాకు ఓపిక అంతా పోయింది, ఇంకా మళ్ళీ మళ్ళీ నేను రాయలేను అని చెప్పేసి మా ఇంట్లో ఒకసారి అన్నప్పుడు ఎగ్జాక్ట్లీ సేమ్ స్టేట్మెంట్ మా తమ్ముడు చెప్పాడనమాట. నువ్వు ఇట్లనే అంటావు, UPSC కూడా 32 ఏళ్ళ వరకు రాసినావు, ఇప్పుడు GROUP1కి ఎంత Age Bar, ఎంత ఏ ఏజ్కి బార్ అవుతుంది ఎగ్జామ్ కానీ అని చెప్పేసి అంటే చెప్పిన 46 ఇయర్స్ వరకు ఉంటుందిరా అని చెప్పేసి అన్నాను. నాకు తెలిసి నీ బిడ్డతో పాటు నువ్వు రాస్తావు, అప్పటి వరకు నువ్వు దాన్ని విడిచిపెట్టావు కావచ్చు అంటే నేనన్నాను జోక్గా, అరే అప్పటి వరకు నాకు రాదారా GROUP1, ఇప్పుడు నాకు 32 సంవత్సరాలు, 46 అంటే దగ్గర దగ్గర 14 సంవత్సరాలు, 14 సంవత్సరాల వరకు నాకు రాదారా జాబు అని చెప్పేసి అన్న. ఇన్ కేసు నీకు రాకపోతే అప్పటి వరకు నువ్వు ట్రై చేస్తూనే ఉంటావు, నువ్వు పుస్తకాల పురుగు, నువ్వు జాబ్ వచ్చినా కూడా నువ్వు మళ్ళీ రాస్తూనే ఉంటావు, ఈవెన్ నీకు డిప్యూటీ కలెక్టర్ వచ్చినా కూడా మంచి ర్యాంక్ రావాలి, సింగిల్ డిజిట్ ర్యాంక్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి అన్నట్టుగా నువ్వు అప్లై చేస్తావు అని చెప్పేసి మా తమ్ముడు అన్నాడు. నిజంగా నాకైతే ఆ కమెంట్ చూడగానే, శ్రీనివాస్ రెడ్డి గారు కమెంట్ చేయగానే నిజంగా నాకు మా తమ్ముడు అన్నదే కళ్ళ ముందు కనిపించింది అనమాట. ఎస్ ఎగ్జాక్ట్లీ, అప్పుడప్పుడు నేను అంటే నన్ను చూసిన వాళ్ళందరూ అదే అంటారు, నువ్వు రాయను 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 అంటావు, అప్లై చేయను అప్లై చేయను అంటావు, మళ్ళీ తీరా మళ్ళీ ఇంట్లో వాళ్ళందరినీ కన్విన్స్ చేస్తావు, కాంప్రమైజ్ చేస్తావు, మళ్ళీ రాస్తావు, మళ్ళీ అప్లై చేస్తావు, నీ మాటలు మేము నమ్మము అని చెప్పేసి అంటారు అనమాట.
సో తెలియదండి నిజంగా నాకైతే టు బీ ఫ్రాంక్ పుస్తకం లేకుండా నేను బతకలేను. అందరు గాలి అన్నం అవి తింటా ఉంటే నేను పుస్తకమే అనమాట నాకు ఊపిరి, ప్రపంచం, సర్వం అన్నీ అవే అయిపోయినాయి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎలా అంటే నేను స్కూల్ అంటే ఎడ్యుకేషన్ నా ఏజ్ ఎప్పుడు 4 ఇయర్స్ నుంచి నేను ఎడ్యుకేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మ్యాక్సిమం ఏదన్నా ఇంకా సిచ్యువేషన్స్ డిమాండ్ చేసినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు అంటే ఊర్లు తిరిగినప్పుడు తప్ప మిగతా ప్రతిరోజు నేను మా ఇంట్లో ఉన్న రోజులు పుస్తకాలతో ఉన్న రోజులు ఖచ్చితంగా పుస్తకం ఖచ్చితంగా చూస్తాను. ఏదో ఒక రకంగా న్యూస్ పేపర్ చూడడము, కరెంట్ అఫైర్స్ చూడడము అట్లా చూస్తూ ఉంటాను అనమాట. సో అదొకటి నాకు నిజంగా చెప్పాలనిపించింది. చేయను చేయను అంటాను, అప్లై చేస్తాను. సో అదనమాట ఒకటి. అంటే నేను నెక్స్ట్ నోటిఫికేషన్కి అప్లై చేస్తానా చేయనా అనేటువంటిది ఇంకా not yet decided. But ఇది తప్పకుండా నా మైండ్ సెట్ ఉన్న వాళ్ళందరికీ అంటే నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు అప్లై చేస్తానని చెప్పేసి తెలుసు. కానీ ఈసారి మరి అంత హెల్త్ మీద పడేటట్టయితే చూసుకోను, జస్ట్ అటెంప్ట్ చేస్తాను, ఎందుకంటే చేయలేకుండా నేను ఉండలేను అనమాట. సో ఇంకొకటి ఏంటంటే కమెంట్స్ అనండి. కమెంట్స్ ఎందుకు ఆఫ్ చేస్తున్నారు, ఎందుకు పాస్ చేస్తున్నారు అని చెప్పేసి మెయిల్ చేసేవాళ్ళు అడుగుతున్నారు అనమాట. అంటే నార్మల్గానే అడుగుతున్నారు. టు బీ ఫ్రాంక్ మీరు నన్ను కంటెంట్ క్రియేటర్గా ఒక యూట్యూబర్గానే చూస్తున్నారు కదా, నాకు కూడా ఒక లైఫ్ ఉంటుంది కదండి. నేను మీరు కనుక అబ్జర్వ్ చేస్తుంటే నేను ఆఫ్టర్నూన్ టైం వరకల్లానే 3 వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. చేయాలనుకుంటే ఒకటి పొద్దున, ఒకటి మధ్యాహ్నం, ఒకటి సాయంత్రం, అట్లా నేను షార్ట్ అంటే అట్లా షార్ట్ షార్ట్ పీరియడ్లో నేను అన్నీ అప్లోడ్ చేయొచ్చు. కానీ అట్లా కాదు, నాకు ఉన్న టైంలో ఒక డే అంతా అట్లా టైం పీరియడ్స్లో ఈ టైం ఇంటర్వెల్స్లో వీడియో రిలీజ్ చేయాలి అని అంటే ఆ టైం వరకు నేను యూట్యూబ్ మీద టైం స్పెండ్ చేయాలన్నమాట. అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేసిన వెంటనే కామెంట్స్ చూసి రిప్లై ఇవ్వాలి. ఆ half an hour, half an hour అట్లా నాకు డిలే అవుతూ ఉంటుంది అనమాట. నేను ఎంత డిలే చేసుకుంటూ పోతే వీడియోస్ అప్లోడ్ చేయడము అంత డిలే నేను యూట్యూబ్ మీదనే కూర్చోవాల్సి వస్తుంది. సో నా పిల్లల్ని తీసుకురావాలి, 12:30 అయింది అని అంటే నా ఇద్దరు పిల్లలు వస్తారు, వాళ్ళని తీసుకొని రావాలి స్కూల్ నుండి. అక్కడి నుంచి ఇంకా నాకు కంటిన్యూస్గా ఫుల్ బిజీ ఉంటాను అనమాట. వచ్చిన తర్వాత వాళ్ళకి తినిపించి, వాళ్ళకు ముందే హోంవర్క్ చేపిస్తున్నానండి. హోంవర్క్ చేయించేసి కాసేపు ఒక గంటనన్నా పడుకొని ఇస్తాను. హోంవర్క్ చేపించేసి పడుకోబెట్టి మళ్ళీ సాయంత్రం వాళ్ళకి స్నాక్స్ తినిపించి, స్నాక్స్ తినిపించిన తర్వాత ఆ హోంవర్క్ చేపిస్తాను కాబట్టి ఇంకా నాకు సాయంత్రం అంత బర్డెన్ ఉండదన్నమాట. హోంవర్క్ చేపించేసే పడుకోబెడతాను, అలసిపోయి ఉంటారు. ఇంకా పడుకోబెట్టి లేచిన తర్వాత స్నాక్స్ తినిపించిన తర్వాత ఇగో ఈ టైంలో డిన్నర్ ప్రిపరేషన్ అనేటువంటిది నేను 4:30 to 5:30 లోపు డిన్నర్ ప్రిపరేషన్ అనేటువంటిది అంతా చేసేసుకుంటాను. అయిపోయిన తర్వాత మెల్లగా పిల్లల్ని అట్లా బయటికి పార్క్కి తీసుకెళ్తానండి, లేదంటే డాబా మీదకి వెళ్ళి అట్లా కొంచెం సేపు బయట తిప్పుతానమాట. సో ఇంకా చాలా బిజీగా ఉంటాను, ఒక 1 అవర్ అట్లా ఉంటాము. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేసరికి మళ్ళీ వాళ్ళకి డిన్నర్ ప్రిపేర్ చేయించి అంటే డిన్నర్ తినిపించేసరికి నెక్స్ట్ మా వారు వస్తారు, ఇద్దరం కలిసి తింటాము, ఇంకా పడుకుని పోతాము. సో చాలా అంటే చాలా బిజీ స్కెడ్యూల్ అనమాట నాకు. అందుకని నేను ఈ టైం గ్యాప్లో ఫోన్లో కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇవ్వలేనండి. 12:30 తర్వాత చాలా బిజీగా ఉంటాను కాబట్టి అంటే ఆ టైం నేను యూట్యూబ్లో పెట్టదలుచుకోలేదన్నమాట. నేను మార్నింగ్ 10 to 12:30 ఆ టైం, ఆ 2.5 అవర్సే నాకు టైం ఉంటుంది. ఆ 2.5 అవర్స్లో కూడా ఏది పడితే ఆ వీడియో పెట్టకుండా, అంటే అందరికీ యూజ్ అయ్యేలాగా బిగినర్స్కి అండ్ అంటే మళ్ళీ కొత్తగా అప్లై చేయాలనుకునే వాళ్ళు, మళ్ళీ నెక్స్ట్ టైం ప్రిపేర్ అవ్వాలని అనుకునే వాళ్ళందరికీ మన ఛానల్ వీడియోస్ యూజ్ అయ్యేలానే నేను వీడియోస్ అయితే పెడతా ఉంటాను. అండ్ ఇక ముందు నేను ఏంటిదంటే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ ఈమెయిల్స్ అనేటువంటి అంత సింపుల్గా లేవండి, చాలా పవర్ఫుల్ ఈమెయిల్స్ అయితే చేస్తున్నారు. అవి మా ద్వారా అంటే మేము మీకు మెయిల్ చేస్తున్నాం కదా, మా యొక్క ఈ మెసేజ్ అనేటువంటిది మీ వీడియోస్లో కూడా మెన్షన్ చేయండి అక్క అని చెప్పేసి చాలామంది UPSCకి సీరియస్గా ప్రిపేర్ అయ్యి ఈ ఇయర్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ అయితే నాకు మెయిల్ చేశారండి. బ్రదర్స్ మెయిల్ చేశారు అండ్ ఒక సిస్టర్ కూడా మెయిల్ చేశారనమాట. వాళ్ళ యొక్క కంటెంట్ అనేటువంటిది నేను మీకు షేర్ చేయాలి. సో ఖచ్చితంగా రేపటి నుంచి ఈ వీడియోస్లో అంటే మనకు కూడా తెలుస్తుంది కదా, UPSCకి ఇంటర్వ్యూ దాకా వెళ్ళొచ్చిన వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉండింది, వాళ్ళు మనతో ఏం షేర్ చేస్తున్నారు అనేటువంటిది కూడా మన ఛానల్లో ఉన్న వాళ్ళకి నేనే చూడడం కాదు, మీకు కూడా చూపిస్తాను, మెయిల్ చూపిస్తాను, వాళ్ళది కంటెంట్ నేను మీకు డెలివర్ చేస్తాను. కొన్ని పర్సనల్ ఈమెయిల్ అంటే పర్సనల్ థింగ్స్ ఏమన్నా ఉంటే అవి మాత్రము చెప్పకుండా మిగతా అంతా నేను మీతో షేర్ చేయడానికి చూపిస్తానండి. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కమెంట్స్ అనేటువంటిది ఎందుకు పాస్ చేస్తున్నానంటే నాకు కూడా ఒక లైఫ్ అనేటువంటిది ఉంటుంది కదండి. ఎంత యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నా కూడా ఇంతే బిజీగా ఉంటాను. యాక్చువల్లీ డిన్నర్కి నేను ఎగ్స్ అయితే బాయిల్ చేసేసి ఎగ్ పులుసు, <laughs> కోడిగుడ్ల పులుసు అయితే నేను పెడుతున్నాను. అంటే కొంచెం వరకే షూట్ చేసామన్నమాట. ఇంకా తర్వాత పవర్ పోయింది, ఇంకా తర్వాత నుంచి షూటింగ్ అనేటువంటిది కుదరదు కదా. సో వెంట వెంటనే ఇటు పనులు చేసుకుంటా మళ్ళీ రేపటికి టిఫిన్స్ కూడా, అంటే రేపు ఇడ్లీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇడ్లీకి కూడా పిండి పట్టేసి పెట్టేస్తున్నాను అనమాట ముందే. సో చాలా పనులు ఉంటాయండి, హౌస్ వైఫ్స్ అందరికీ ఉండే పనులే. నేనేమి నాకేమో ఎక్కువ పనులు ఉంటాయని చెప్పేసి అంటలేను. నాలాగా ఉండి యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళు కూడా సేమ్ ఇవన్నీ పనులే ఉంటాయి కదా. సో కమెంట్స్కి ఎందుకు అంటే కమెంట్స్ ఎందుకు పాస్ చేస్తున్నారు అంటే ఇది రీజన్ అనమాట. ఇంకా పిల్లలకి ఎట్లా అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఒకరికే చేపించేసేసరికి అలసిపోతున్నాను నేను. ఇంకా మధ్యాహ్నం పడుకుంటాను, మళ్ళీ సాయంత్రం పూట కూడా ఒకరికి మార్నింగ్ అంటే ఒకరికి ఆఫ్టర్నూన్ ట్యూషన్ చెప్పేస్తే ఇంకొకరికి ఈవినింగ్ టైంలో చెప్పాల్సి వస్తుందన్నమాట. కంటిన్యూస్గా ఇవన్నీ అయ్యేసరికి ఇంకా ఫోన్ ఎక్కువ చూసి కమెంట్స్కి ఎక్కువ టైం, అంటే కమెంట్కి రిప్లై ఇవ్వడం కూడా అది చాలా ఎక్కువ టైం పడుతుందండి. సో అందుకనే ఆఫ్ చేస్తున్నాను అనమాట. అదే మెయిన్ రీజన్. యాక్చువల్లీ ఇంకొక రీజన్ కూడా ఉంది, అది టైం వచ్చినప్పుడు నేను రివీల్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఇదనమాట. నాకు యాక్చువల్లీ చెప్పాలంటే ఇల్లు అస్సలు చూడకండి, ఇల్లు చాలా దారుణంగా ఉంది. చెప్తున్నాను కదా, ఈ సబ్జెక్టు ఈ ఎగ్జామ్స్ వల్ల ఒక 5 ఇయర్స్ నుంచి ఇంటికి వచ్చిన కొత్తలో ఎట్లా ఉందో ఇల్లు ఇప్పటికీ అట్లనే ఉంది. అంత నీట్గా అయితే ఏం లేదు. ఒకరోజు అంటే కొంచెం కొంచెంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఎగ్జామ్స్ ఈ GRL వస్తే అప్పుడు ప్రశాంతంగా ఇల్లు నీట్గా చేసుకుందాం అని చెప్పేసి వెయిట్ చేశాను. ఇంకా అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్.